అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఈ ఒక 22 ఎకరాల ఒట్టి చేను అండి. ఇది లేఅవుట్కి కానీ లేకపోతే ఫామ్ ల్యాండ్కి కానీ బాగా పనిచేస్తుంది. ఫామ్ అంటే చెట్లు వేసి ఫామ్ హాఫ్ ఎకరం, 6 ఎకరం అమ్మడానికైనా చాలా బాగుంటుంది. ఇది మొత్తం 22 ఎకరాలండి. 3 ఎకరాలేమో మీకు ఇది ఉంది, ఇది మా పోరంబోకు ఉంది, అది ఫ్రీగానే వస్తుంది. ఇది వచ్చేసి ఎకరం అదే 60 లక్షలు చెప్తున్నారండి. చూడండి. చూడండి, ఇదే ల్యాండ్. మీకు చక్కగా డొంక రోడ్డు 1 కిలోమీటర్ ఉంటుందండి. డైరెక్ట్గా కారు వచ్చేసి ఈ చేలోకి వస్తుంది. ఇది మన కందిలపాడు విలేజ్ నుంచి, చౌరస్తా నుంచి చేగిరెడ్డిపల్లి, చేగిరెడ్డిపల్లినా? చేగిరెడ్డిపాడు, చేగిరెడ్డిపాడు నుంచి జస్ట్ ఒక రైట్ తీసుకుంటే 1 కిలోమీటర్ ఉంటుంది. ఈ కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ ఉందండి. మొత్తం స్క్వేర్ ఉంటుంది, చాలా చక్కగా ఉంది. అన్ని టేకు చెట్లు. ఇంతకుముందు మామిడి తోటే చూశారు కదా ఈ ల్యాండ్. ఇంతకుముందు మామిడి తోటే, అవి మామిడి తోట కొట్టేశారు. ఇప్పుడు ఇది అదే సేల్కి వచ్చింది. చాలా మంచి లొకేషను. ఈ చుట్టూతా మామిడి తోటలు ఉన్నాయి, తర్వాత పామ్ ఆయిల్ తోటలు ఉన్నాయి. తర్వాత అటువైపు చూడండి, గెస్ట్ హౌస్లు అంటే ఫామ్ హౌసెస్ కూడా కట్టుకున్నారు. కనిపిస్తుంది కదా, అది ఫామ్ హౌసే, దూరం కనిపించేది ఫామ్ హౌస్. ఇది మామిడి తోట, ఈ పక్కన కూడా మామిడి తోట ఉంది. షెడ్ ఉంది, బట్ మెయింటెనెన్స్ లేదు. ఇది మొత్తం అవుట్ రేట్కి, ఒకటే అవుట్ రేట్కి అయితే ఉందండి. చూడండి, చక్కగా బాగు చేసి చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇదిగో. ఓకే, మళ్ళా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ ఛానల్ బాగా గ్రో అయితే మీకే ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము పెట్టే నోటిఫికేషన్లు అన్నీ మీకు ఇమీడియట్గా వస్తాయి. అన్ని డీటెయిల్స్ మీకు ఎప్పుడైనా ల్యాండ్ కావాలన్నా మేము పెట్టే మంచి మంచి జాక్పాట్ ప్రాపర్టీస్ మీకు త్వరగా అందుతాయండి. ఇంకా పూర్తి డీటెయిల్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. డీటెయిల్ అన్నీ మేము పంపిస్తాం.